నెల్లూరు నగరంలోని టిడిపి కార్యాలయమునందు ఈరోజు ఉదయం జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర యాదవ్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం వైసీపీ నాయకులు కుల రాజకీయాలను చేస్తూ టిడిపి నాయకులపై అసభ్యకరమైనటువంటి పోస్టులను పెడుతున్నారంటూ, కార్యకర్తలను రెచ్చగొడుతున్నారంటూ పలు విషయాలపై చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అబ్దుల్ అజీజ్, రూప్కుమార్ యాదవ్, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, సాబీర్ ఖాన్, మాతంగి కృష్ణ, చేజర్ల వెంకటేశ్వర్లు, మదన్ మోహన్ రెడ్డి తదితర టిడిపి నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈరోజు Apollo hospitals Pratap Reddy, I V R C L Hindu Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి ఉంటే ఐవీఆర్సిఎల్ కంపెనీకి అక్కడ గేమ్స్ జరిగితే ఒక మోడల్. ఈరోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఫైనాన్షియల్ సిటీ ఎవరు కట్టారు? ఐవీఆర్సిఎల్ సుధీర్ రెడ్డి కట్టాడు. ఈరోజు హిందూ కంపెనీ శ్యాంప్రసాద్ రెడ్డి కట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే. మీ నాన్న ముఖ్యమంత్రి అయ్యాక నువ్వు వచ్చాక ఏమైంది? ఐవీఆర్సిఎల్ కంపెనీ దివాళెత్తారు. హిందూ శ్యాంప్రసాద్ రెడ్డి కేసులు దోపిడీకి గురయ్యారు. ఈరోజు రామ్కి నీ ఎంపీ అయోధ్య రామిరెడ్డి ఎవరి హయాంలో ఆయన పారిశ్రామికవేత్తగా మారాడు? కులాలు ఏమన్నా చూశాడా ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారు? ఈరోజు ఏఐజీ హాస్పిటల్ నాగేశ్వర రెడ్డి గారు, దేశం కాదు ప్రపంచం ఏఐజీ హాస్పిటల్ వైపు చూస్తుంది. ఎవరు ఆయన? నాగేశ్వర రెడ్డి గారు, నాయుడు కాదే. ఈరోజు సత్యం రామలింగరాజు, ఈరోజు సీనిరాజు గారు, Sri City, N C C, G M R, G M R airport ఈరోజు ఢిల్లీ, హైదరాబాద్, ప్రపంచం అంతా ఎయిర్పోర్ట్ల నిర్మాణ రంగంలో ఈరోజు జీవీకే ఉందన్నా, జిఎంఆర్ ఉందన్నా కులాలు చూడలా ఇక్కడ. చంద్రబాబు నాయుడు గారు తెలుగు ప్రజలు తెలుగు ప్రజలు ప్రపంచం అంతా వ్యాపార మార్గాలను అన్వేషించి ప్రోత్సహించి తెలుగు ప్రజలని దేశానికి ఒక ఆస్తిగా అందించిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. క్యూలు కడుతున్నారు మీ దోపిడీని. అయ్యా మా భూములు ఇలా అయిపోయినాయి, మా ఆస్తులు లాక్కున్నారు, మా వ్యాపారాలు లాక్కున్నారు, ఏనాడైనా విశాఖపట్నంలో ఈ పరిస్థితి ఉండిందా అని అడుగుతున్నాం. కులాల ప్రస్తావన తెచ్చే ముందు ఒక్కదానికి సమాధానం చెప్పబోయా విజయసాయి రెడ్డి.
ఈవీఎంల ద్వారా ఈ సమాజంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి ప్రభుత్వం మాకొద్దు, జగన్మోహన్ రెడ్డి మాకు అవసరం లేదని చెప్పుతో కొట్టినట్టు ఈవీఎంలు నొక్కి నొక్కి పదకొండు సీట్లు ఇస్తే మీకు అవి కూడా వచ్చాయి కాదు, కొన్ని తప్పులు జరిగి ఒకటో రెండు కాగిపోయింది. రెడ్డి ఉన్నా, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నా, మీ హయాంలో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నన్ని సంవత్సరాలు రోజులు మేము ఈ రాష్ట్రంలో అడుగు పెట్టం అని చెప్పిందే. ఈ దేశం ప్రపంచం అంతా కాంట్రాక్ట్లు చేసే ఎల్ఎన్టీ కంపెనీ ఆంధ్రప్రదేశ్కి రానని చెప్పింది. ఏంటి దాంట్లో మతలబు? తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకు విన్నపం చేస్తున్న విజ్ఞప్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనల్ని ట్రాప్ లోకి లాగుతుంది. కులాల పేరుతో సోషల్ మీడియా ద్వారా రెచ్చగొట్టే ధోరణి వ్యవహరిస్తున్నారు. మనం తిట్టాలా, తన్నాలా, కొట్టాలా, దాన్ని ప్రచారం చేసుకోవాలి. మా మీద దాడులు జరుగుతున్నాయి. ఫోటోలు చూడండి, అందరికి చీరలు కట్టి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, నాగబాబు గారికి పోస్ట్ ఇది పెట్టిన వాడిని చూసిన తెలుగుదేశం జనసేన కార్యకర్తల ఊరుకుంటారా? ఇప్పుడు అసభ్యంగా పోస్టులు పెట్టి రెచ్చగొడుతున్నారు. కులం ప్రస్తావన కూడా అందుకే దేశం ప్రపంచం అంతా ఉండే కమ్మ సామాజిక వర్గం రెచ్చిపోవాలా, మా కులాన్ని మాట్లాడేవని చెప్పి మళ్ళీ పోస్టులు పెట్టాలా, దానికి మళ్ళీ రెడ్లు స్పందించాలా, ఇది ఒక ట్రాప్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.